అమ్మా లే అమ్మా, నాన్న మళ్ళీ ఆ ఆంటీని తీసుకొచ్చాడు. ఆమె నాన్నతో నీ రూమ్లో ఉంది.
నువ్వు ఇక్కడికి ఎప్పుడొచ్చినా ఈ డ్రెస్ వేసుకునిరా.
అమ్మా ప్లీజ్ లే అమ్మా.
8 ఏళ్ల స్నేహ తన తల్లిని తట్టి లేపే ప్రయత్నం చేస్తుంది. కానీ అనారోగ్యంతో బాధపడుతున్న తన తల్లి స్నేహ మాత్రం కనీసం కళ్ళు కూడా తెరవలేదు. స్నేహ ఏడుస్తూ తన తల్లిని హత్తుకుంది. అప్పుడే స్నేహ అమ్మమ్మ తనను ఓదారుస్తూ,
స్నేహ, లేమ్మా, ఏడవద్దు, ఇలారా. ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? పద, రూమ్కి వెళ్దాం.
రంగనాథ్, వదులు.
అప్పుడే పైన రూంలో నుండి ఆ అమ్మాయి గొంతు వినపడింది. స్నేహ ఇదంతా వినకూడదని తన అమ్మమ్మ అనుకుంది. కాని స్నేహ ఇక సహనం కోల్పోయింది. లోపల జరుగుతున్నది చూసి స్నేహ స్తంభించిపోయింది. తన తండ్రిని వేరే ఒక ఆడది తన వలలో వేసుకుంది. అది చూసిన స్నేహ కోపంతో ఒక గ్లాస్ని తన చేతుల్లోకి తీసుకుని,
ఆ!
అతను మా డాడీ. ఇది మా మమ్మీ బెడ్. వెళ్ళిపో ఇక్కడి నుంచి.
జానెడంత లేవు, నోటిని మాత్రం తెగ ఆడిస్తున్నావు. మీ అమ్మ అక్కడ సోయ లేకుండా పడుకునుంది, నువ్వేమో ఈ రోజు నిన్ను ఊరికే వదిలేది లేదు. ఈ రోజు నీ నాలుక చీరేస్తాను చూడు. ఈ రోజుతో నీ పనైపోయింది. నీ చావు కన్ఫర్మ్.
నాన్న.
దాని అమ్మ దాన్ని బుద్ధిగా పెంచలేదు, నేనేం చేయగలను?
అమ్మ బుద్ధిగా పెంచలేదు కదా.
స్నేహ భయంతో ఏడుస్తుంది. కాని జయంతికి స్నేహపైన ఏమాత్రం జాలి కలగలేదు. తను ఒక పగిలిన గాజు ముక్కని తీసుకుని స్నేహపైకి వెళ్ళింది. కాని అప్పుడే రంగనాథ్ తనని ఆపి,
నేను చెప్పేది విను, అది మనకు లాటరీ లాంటిది. ఈ కంపెనీ మొత్తం దాని పేరు మీదే ఉంది.
అది విన్న జయంతి స్నేహని ఏమీ చేయలేకపోయింది. కాని కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఇలా అయితే కుదరదు. కంపెనీని దక్కించుకోవాలంటే ఏదో ఒకటి చేయాల్సిందే.
రాత్రి చీకటి పడగానే మాస్క్ వేసుకున్న ఒక వ్యక్తి స్నేహ తల్లిని చంపేయడానికి కుట్రపన్నాడు. తన సెలైన్లోకి ఒక ఇంజెక్షన్ ఇవ్వగానే స్నేహ తల్లికి ఊపిరి తీసుకోవడం కష్టమైపోయింది. చివరికి తను ఊపిరి వదిలేసింది. స్నేహకి తన జీవితం ఒక్కరోజులో తలకిందులైపోతుందని ఏమాత్రం తెలీదు.
నాన్నా,
మీ అమ్మ చనిపోయింది. తనకు దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి రాదు. మరి నేను నిన్న ఒక ఆంటీ వచ్చింది కదా ఇంటికి, తన్ని పెళ్లి చేసుకోబోతున్నాను. తన కూతురు మన ఇంటికి వస్తుంది మనతో పాటు ఉండటానికి. నువ్వు తను చెప్పినట్టు వినాలి, అర్థమైందా?
స్నేహ తన తల్లి చనిపోయిన దుఃఖంలో ఉండగానే తన తండ్రి రంగనాథ్ మాత్రం జయంతిని పెళ్లి చేసుకుని తన ఇంటికి తీసుకొచ్చాడు. రంగనాథ్కు తన కూతురు స్నేహ తన తల్లి లేకుండా ఎలా బ్రతుకుతుంది అనే చింతే లేదు. స్నేహ మాత్రం తన తల్లిని చాలా మిస్ అవుతుంది. అప్పుడే తన రూంలోకి ఒక ఎంట్రీ వచ్చింది.
నువ్వెవరు?
నేను ఈ రోజు నుండి ఈ ఇంటి చిన్న యజమానురాలుని. నువ్వు నా పని మనిషివి. నీకు నేను చెప్పే ఫస్ట్ పనేంటో తెలుసా? రాయి బాక్స్ తెరు, నీకొక సర్ప్రైజ్ ఉంది.
స్నేహ సవతి చెల్లి పర్ణిక కూడా స్నేహను ఏడిపించే ఏ ఒక్క అవకాశం వదల్లేదు. సర్ప్రైజ్ అని చెప్పి తనకి తేళ్లను బాక్స్లో పెట్టి ఇచ్చింది. స్నేహ ఆ తేళ్లు చూసి భయపడి గట్టిగా అరుస్తూ తన అమ్మమ్మను పిలుస్తుంది.
అమ్మమ్మ, కాపాడు! అమ్మమ్మ, కాపాడు! అమ్మమ్మ!
స్నేహ అరుపులు విని తన అమ్మమ్మ పరిగెడుతూ పైకి వెళ్ళింది. తన తల్లి తరువాత తన అమ్మమ్మ మాత్రమే స్నేహను అమితంగా ప్రేమించేది.
రా తల్లి, రా. ఏం కాలేదు తల్లి, ఏం కాలేదు. నేను అన్ని తేళ్లను తరిమేశాను.
అమ్మమ్మ, మనం ఈ ఇంట్లో ఉండొద్దు. ఇక్కడ అందరూ చెడ్డ వాళ్ళు ఉన్నారు. అమ్మ నన్ను కూడా తనతో తీసుకువెళ్ళిపోవాల్సింది కదా.
అమ్మో, అలా మాట్లాడకూడదమ్మా, అలా మాట్లాడకూడదు, అలా మాట్లాడద్దు. చూడమ్మా, మీ నాన్న నన్ను ఈ ఇంట్లో ఉండనివ్వడు. కానీ మీ అమ్మ వెళ్ళిపోతూ నీకోసం ఒకటిచ్చి వెళ్ళింది. నేనది నీకిస్తున్నాను. ఇది నీకోసమే తల్లి.
మీ టైం పూర్తయింది. చాలా సేవ చేశారు మాకు. మీ కూతురు ఎలాగూ పోయింది, ఇక మీరు కూడా బయలుదేరండి.
అల్లుడు, నేను స్నేహని పరిస్థితిలో వదిలేసి ఎలా వెళ్ళగలను?
పోయింది దీని తల్లి మాత్రమే, తండ్రిని నేను బతికే ఉన్నాను కదా, మీరేం టెన్షన్ పడకండి.
అలా రంగనాథ్ స్నేహకి ఎంతో ఇష్టమైన తన అమ్మమ్మని కూడా తనకు దూరంగా పంపించేశాడు.
ఇక జయంతి మరియు పర్ణికకు ఇప్పుడు ఎలాంటి అడ్డంకి లేదు. రంగనాథ్ డబ్బంతా ఇష్టానుసారంగా ఖర్చు చేయడం మొదలుపెట్టాడు. స్నేహకు ఇల్లు నరకం కంటే దారుణంగా మారింది. ఇంటి పనులన్నీ తనే చేయాల్సొచ్చేది. ఇంటి పనివాళ్లు కూడా స్నేహ పరిస్థితి చూసి జాలిపడేవారు. తనకు తినడానికి 2-3 రోజుల క్రితం చేసి పాచిపోయిన తిండి దొరికేది. కాని జయంతి అక్కడితో ఆగలేదు. స్నేహ చూడ్డానికి పర్ణిక కంటే ఎంతో అందంగా ఉండేది. ఆ ఆలోచనే జయంతి తట్టుకోలేకపోయింది. అప్పుడు తను చేసిన పని ఒక రాక్షసి కూడా చేయలేదేమో. తను స్నేహ అనారోగ్యం పేరుతో తనకు వింత వింత మందులేవో ఇచ్చేది. తిండిలో అవసరం కంటే ఎక్కువ ఆయిల్ వాడేది. స్నేహ చిన్నతనమంతా ఇలాంటి ఎన్నో ఘోరాలు అనుభవిస్తూ గడిపేసింది. కాని ఎప్పుడైతే స్నేహ తన కాలేజ్లో అడుగుపెట్టిందో తన జీవితమే ఒక్కసారిగా మారిపోయింది. వైభవ్ అనే ఒక డబ్బున్న కుర్రాడు తనని పెళ్లి చేసుకోమంటూ ప్రపోజ్ చేశాడు.
Sneha, will you marry me?
Yes.
Sneha ఆనందానికి హద్దుల్లేవు. మొదటిసారి తన జీవితంలో ఒక మంచి జరుగుతుంది. అది చూసి తన సవతి చెల్లి పర్ణిక తట్టుకోలేకపోయింది. పెళ్లిరోజు దగ్గర పడుతుంది. రంగనాథ్ ఒక గ్రాండ్ హోటల్లో పార్టీ అరేంజ్ చేశాడు. రావు కుటుంబంతో సరితూగేంత డబ్బు రంగనాథ్ దగ్గర లేదు. అయినా సరే అప్పు చేసి మరీ ఈ పార్టీ చేస్తున్నాడు రంగనాథ్. స్నేహ చాలా సంతోషంగా ఉంది. తన తండ్రి మళ్లీ తనని ప్రేమించడం మొదలుపెట్టాడు. స్నేహ రావు కుటుంబానికి కోడలుగా వెళ్లబోతుంది. అందుకే ఆనందంతో మనసారా డాన్స్ చేస్తుంది. అప్పుడే వెయిటర్ తనకి ఒక డ్రింక్ తెచ్చి ఇచ్చాడు. ఆ డ్రింక్తో పాటు వైభవ్ ఇచ్చిన ఒక లెటర్ కూడా ఉంది.
15 మినిట్స్లో రూమ్ నంబర్ 1305కి రా, నీకు సర్ప్రైజ్ ఉంది. వైభవ్.
ఆ లెటర్ చదివిన స్నేహ ఆనందంతో ఊగిపోయింది. ఈరోజు తనకు ఎంతో స్పెషల్ డే అని ఆనందపడిపోయింది.
వైభవ్,
తను ఎంటర్ అయిన రూమ్ చాలా రొమాంటిక్గా ఉంది. లోపల వైభవ్ ఉన్నాడేమో అని వెతుకుతూ వెళ్లిన స్నేహని వెనుక నుండి రెండు చేతులు గట్టిగా హత్తుకున్నాయి.
వైభవ్, ఈ ఒక్క రాత్రి ఆగు. మన పెళ్లి జరగబోతుంది.
చాలా వెయిట్ చేశాను. ఇక నేను ఒక్క నిమిషం కూడా ఆగలేను.
కానీ వైభవ్, అరే వైభవ్!
వైభవ్ స్నేహను తన చేతులతో ఎత్తుకున్నాడు. స్నేహ కూడా తనకు సహకరిస్తుంది.
వైభవ్!
తెల్లవారగానే కళ్ళు తెరిచిన స్నేహ ఎంతో ఆనందంగా వైభవ్ని పిలిచింది. కాని వైభవ్ తన రూంలో అస్సలు లేడు.
వైభవ్!
అప్పుడే స్నేహ చూపు బెడ్పైన ఉన్న టై పైన పడింది.
ఈ టై ఇక్కడికెలా వచ్చింది? వైభవ్ అసలు టై వేసుకోడు. అంటే దీనర్థం అంటే
స్నేహ అనుకున్నది నిజమే. ముందు రోజు రాత్రి తను రూంలో గడిపిన వ్యక్తి వైభవ్ కాదు, ఇంకెవరో. ఎవరో మత్తులో ఉన్న తనని అడ్వాంటేజ్ తీసుకున్నారు. అప్పుడే మళ్ళీ ఒకసారి రూమ్ బెల్ మోగింది. తలుపు తెరిచిన తనకి తన ముందు నిల్చుని ఉన్న తన అమ్మమ్మ కనిపించింది.
అమ్మమ్మ!
నా తల్లి, చాలా సంతోషంగా ఉంది. నీకు నీ తండ్రి పెట్టే నరకం నుండి విముక్తి దక్కుతుంది. నీకు గుర్తుండకపోవచ్చు, కానీ మీ అమ్మ చనిపోయే ముందు నీకివ్వమని ఈ లెటర్ నాకిచ్చింది. చిన్నప్పుడు ఎంత ప్రయత్నించినా ఇది నీకివ్వలేకపోయాను నేను. ఇది నీకోసమే తల్లి.
చాలా సేవ చేశారు. ఇప్పుడు మీ కూతురు ఎలాగో వెళ్ళిపోయింది. ఇక మీరు కూడా బయలుదేరాలి.
ఈ రోజు ఈ చిట్టి నీ చేతికిచ్చి నా బాధ్యతని నెరవేర్చుకుంటున్నాను.
నిన్న అతను వైభవ్ కాకపోతే మరి నేను రాత్రంతా గడిపింది ఎవరై ఉంటారు?
స్నేహ తన అమ్మమ్మ చెప్పింది విననేలేదు. స్నేహ ఏదో ఆలోచిస్తూ గాబరా పడిపోతుంది అని తన అమ్మమ్మ గమనించింది.
స్నేహ, ఏమైందమ్మా?
చూడు వైభవ్, నిన్న రాత్రి నీ స్నేహ ఏం చేసిందో.
ఇంత ద్రోహం! నేను మా ఇంట్లో వాళ్ళతో పోట్లాడి మరీ ఈ పెళ్లి ఒప్పించాను. కానీ నువ్వు నన్ను చీట్ చేస్తున్నావా?
లేదు వైభవ్, నిన్న రాత్రి నా డ్రింకులో ఎవరో మత్తుమందు కలిపి నన్ను అడ్వాంటేజ్ తీసుకున్నారు. నన్ను నమ్ము వైభవ్, నేనే తప్పు చేయలేదు. నేనే తప్పు
తాగిన మత్తులో నీలోని కామం నిద్ర లేచిందని చెప్పు.
స్నేహని ఖచ్చితంగా మళ్ళీ ఎవరో ఇరికించాలని చూస్తున్నారు. మళ్ళీ తన జీవితం నాశనం అవ్వకూడదు.
ఇక ఈ రిలేషన్షిప్ ముగిసిపోయింది.
వైభవ్, ప్లీజ్ వైభవ్, నేను చెప్పేది విను. వైభవ్!
మొత్తం నాశనం చేసి ఎక్కడికి వెళ్తున్నావు తన వెనక?
నాన్న!
రంగనాథ్!
ఎవడు వాడు? పత్రంతో నీతో మజా చేసుకున్నవాడు ఎవడు?
నాన్న, నన్ను నమ్మండి. నేను అతను వైభవ్ అనుకున్నాను.
నీకు తెలుసా నేను ఈ పెళ్లి కోసం ఎంత ఖర్చు చేశాను తెలుసా నీకు? రావు కుటుంబంతో ఈ పెళ్లి కుదిరితే నా బిజినెస్కి హెల్ప్ అవుతుందని ఎంతో ఆశపడ్డాను నేను. కానీ నువ్వు నా కలలన్నీ ఒక్క రాత్రిలో నాశనం చేసేశావు.
నాన్న, ఈ క్యారెక్టర్లెస్ ఫెలో మన కుటుంబం పరువు తీసేసింది. మనం ఇప్పుడు తనని ఏం చేద్దామో మీరే చెప్పండి.
ఏం చేస్తాను? తనమ్మ తన పేరు మీద రాసిన విలువైన ప్రాపర్టీ ఇప్పుడు నా పేరు మీద రాయించుకుంటాను. నువ్వది నా పేరును మార్చి పేపర్ పైన సైన్ చేసే వరకు నిన్ను టార్చర్ చేస్తూనే ఉంటాను.
వెనక్కి వెళ్ళండి, వెళ్ళండి. తను నీ కూతురు రంగనాథ్. నువ్వేం కంగారు పడకు స్నేహ, నేనున్నంత వరకు నీకు ఏమీ కానివ్వను. వీడు పెట్టే నరకం నుంచి నేను నిన్ను విడిపించి తీర్తాను. నా దగ్గర దాచుంచిన వీడి రహస్యం ఒకటి నేను బయటికి చెప్పానంటే వీడి జీవితమే తలకిందులు అయిపోతుంది ఇప్పుడు.
స్నేహ అమ్మమ్మ చెప్పిన మాట విన్న రంగనాథ్కు తడారిపోయింది.
నీకు తెలుసా స్నేహ, మాకి వీడి సీక్రెట్ ఒకటి తెలుసు.
ఈ లెటర్ స్నేహ చదివితే ఇక నా జీవితం ముగిసినట్టే.
కానీ అంతలోనే తను చనిపోయింది. తన చావు కూడా న్యాచురల్ డెత్ కాదు, తనని ఎవరో చంపేశారు. అవునా కాదా?
ఇంటికొచ్చిన గెస్టు గెస్టులో ఉండాలి. అన్నిట్లో వేలు పెట్టడానికి ప్రయత్నించుకో. వర్ణిక, అన్ని లోపల తీసుకెళ్ళు.
స్నేహ చాలా భరించింది. తన అమ్మమ్మ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని గ్రహించిన స్నేహ,
నాన్న, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. ఏమనుకున్నారు మీరు? మీరు నా అమ్మమ్మ గొంతు నలిపేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నారా? అమ్మమ్మ, చెప్పండి, నాకు నా తల్లి గురించి మొత్తం తెలియాలి, నాకు పూర్తిగా చెప్పండి.
అసలు స్నేహ తల్లి మరణం వెనుక ఎలాంటి సీక్రెట్ దాగుంది? స్నేహ తల్లి తన కోసం ఎలాంటి విలువైన ప్రాపర్టీని ఇచ్చింది? దాన్ని రంగనాథ్ దక్కించుకోవడానికి అంతలా ఎందుకు ఆరాటపడుతున్నాడు? ఆ రాత్రి స్నేహను మోసం చేసి గడిపిన వ్యక్తి ఎవరు? అమ్మమ్మ ఇవ్వాలి అనుకున్న ఆ లెటర్లో అసలు ఏముంది? స్నేహ తల్లి తనకు ఏం చెప్పాలి అనుకుంది?
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే వెంటనే డౌన్లోడ్ చేసుకోండి pocket fm. వినండి సూపర్ హిట్ సిరీస్ Madhuram.